కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి ఎక్కడ ఏ పార్టీ నుండి పోటీ చేసినా ఓడించేందుకు సిద్ధమని కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమ్మతి నేతలు అల్టిమేటం ఇచ్చారు. లింగసముద్రం మండలం పెద్దపవనిలో మాజీ మండల అధ్యక్షులు డాక్టర్ నరసింహారావు అధ్యక్షతన 5 మండలాల్లోని సీనియర్ నాయకులు మలిశెట్టి మాల్యాద్రి ఇంటిలో సమావేశమై ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. సమావేశంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ ఆది నుండి జెండా మోసిన కార్యకర్తలను, నాయకులను ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి అన్యాయం చేశారని, కేవలం తన సొంత గ్రూప్కి పనులు చేసుకుని పదవులన్నీ కట్టబెట్టి పార్టీ వారికి అన్యాయం చేశారని మండిపడ్డారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామం తిరిగి 5 మండలాలు, కందుకూరు టౌన్లలో సమావేశంలో జరిపి ఫైనల్గా కందుకూరు నియోజకవర్గ స్థాయి సమావేశం జరపాలని నిర్ణయించారు. అసమ్మతి వాదులందరినీ ఏకతాటి మీదకి తెచ్చి ఎన్నికల్లో మహీధర్ రెడ్డి ఏ పార్టీ నుండి పోటీ చేసినా ఓడించాలని ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. కందుకూరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యే వల్ల ఇబ్బందులు పడ్డ ప్రతి వ్యక్తి ఈ రోజు నుంచి స్పందించాల్సిందిగా కోరారు. ఇప్పటికే తమ అసంతృప్తిని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లామని కూడా వారు పేర్కొన్నారు. తాజాగా ఐప్యాక్ విధించిన విమర్శల నిబంధనలు అంగీకరించని మహీధర్ రెడ్డి భవిష్యత్ నిర్ణయం ఏంటి అని ఉత్కంఠతో పాటు పలు ప్రచారాలు నెలకొన్నాయి. ఆదివారం నెల్లూరులో వేమిరెడ్డి ఏర్పాటు చేసిన సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు రాకపోయినా మహీధర్ రెడ్డి హాజరు కావడంతో ఆయన వైసీపీలోనే పోటీ ఖాయమని భావిస్తున్నారు. ఐపాక్తో పాటు వచ్చిన నెల్లూరుకి చెందిన ఓ జూనియర్ నేత తీరుతోనే ఆయన ఆగ్రహానికి గురైనట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని అధిష్టానం కూల్చేయడంతో నెల్లూరు సమావేశానికి మహీధర్ రెడ్డి హాజరయ్యారు.